ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
దయించి నా దగ్గరికి ఎవరైనా కూడా డైరెక్ట్ గా రావచ్చు, కానీ బొకేలు, శాలువాలు, దండలతో దయించి రావద్దు, ప్రేమతో నా దగ్గర రండి అని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. యాంత్రికమైన బంధంతో రావద్దు, ప్రేమానురాగాలతో రండి, నన్ను ఆశీర్వదించండి, కావలికి మెరుగైన సేవలు చేసే విధంగా నాకు డైరెక్షన్ ఇవ్వండి. దయించి ఎవరు కూడా మాలలు, బొకేలు, శాలువాలతో రావద్దని నేను మీ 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 కుటుంబంలో ఒక సభ్యుడిని, ఈ కావలి అనేటువంటి ఒక కుటుంబంలో నేను కూడా ఒక మెంబర్ని. మీకు నాకు తారతమ్యత లేవు, మనందరం కూడా ఒకటే. మనందరం ఒకటే అనుకున్న రోజున ఇంటిలో కుటుంబ సభ్యుని ఎలా ప్రేమిస్తారో అలాగే ప్రేమించండి తప్ప నన్ను దూరం చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఇంకొకసారి దండలు శాలువాలతో రావద్దని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.